కోకో రైతుల వద్ద ఉన్న కోకో గింజలు పూర్తిగా కొనుగోలు చేయాలని ప్రభుత్వ ప్రోత్సాహంతో కలిపి టార్గెట్స్ తో నిమిత్తం లేకుండా జూలై పదిహేను వరకు కంపెనీలు కోకో గింజలు కొనుగోలు చేసేలా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టింది. శుక్రవారం సాయంత్రం విజయరాయి గాంధీనగర్లోని శ్రీ సీతారామ కళ్యాణ మండపం హాల్లో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ అధ్యక్షతన కోకో రైతుల సమావేశం నిర్వహించారు. ముందుగా కోకో గింజల కొనుగోలు సమస్యలపై నిరసన కార్యక్రమం చేపట్టారు. కోకో రైతులను ఆదుకోవాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కోకో గింజల కొనుగోలులో రైతులు ఇబ్బంది పడకుండా చూడాలని కోరారు. జిల్లాలో అనేక చోట్ల రైతులు దరఖాస్తులు ఇచ్చిన కంపెనీల గింజలు కొనుగోలు చేయడం లేదని అన్నారు. కొన్ని రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తులు తీసుకోవడం లేదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహంతో కిలో కోకో గింజలకు ఐదు వందల రూపాయల ధర చెల్లించేలా టార్గెట్స్ తో నిమిత్తం లేకుండా జూలై పదిహేను వరకు రైతుల నుండి కంపెనీలు కోకో గింజలు కొనుగోలు చేసేలా తగు ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇచ్చేలా వెంటనే ఫార్ములా రూపొందించాలని కోరారు. కోకో రైతులందరూ సంఘటితం కావాలని పిలుపునిచ్చారు. పెదవేగి ఆయిల్ ఫెడ్ కర్మాగార ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆయిల్ రైతులు చేస్తున్న పోరాటానికి ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం తరపున సంఘీభావాన్ని ప్రకటించారు. ఆయిల్ ఫెడ్ కర్మాగారం ప్రైవేటీకరణ ఆలోచన విరమించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయరాయి ప్రాంతీయ కొబ్బరి రైతుల సంఘ ఉపాధ్యక్షులు మున్నంగి సుబ్బారెడ్డి, కోకో రైతు సంఘ నాయకులు పాలడుగు నరసింహారావు, గుదిబండి వీరారెడ్డి, కోనేరు సతీష్ బాబు, రాపర్ల తేజకృష్ణ, ఆలపాటి వాసు, why Srinivasaraju, Boppana Muneswararao, Bingi Srinu, Pauluru Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు గాంధీనగర్ విజయరాయి గాంధీనగర్లో కోకో రైతుల సమావేశాన్ని నిర్వహించాము. కోకో రైతులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ప్రధానంగా ఇవాళ కోకో రైతులు చేసిన పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం కిలో కోకో గింజలకు యాభై రూపాయలు సహకారం సపోర్టు అందించి కిలో గింజలకి ఐదు వందల రూపాయల ధర నిర్ణయించి కొనుగోలు చేస్తూ ఉన్నారు. అయితే ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల డెబ్బై వరకు కూడా కోకో గింజలకి ధర ఉన్నది. ఆ ధర రైతులకైతే రావడం లేదు. అయితే ప్రభుత్వం ఎంతో కొంత సపోర్ట్ చేస్తున్న ఈ నేపథ్యంలో ఇవాళ గింజలు కొనుగోలు చేస్తామని చెప్పేసి కంపెనీలు చెప్తా ఉన్నాయి. అయితే అధికారులు కూడా అన్ని ప్రాంతాలు తిరిగి హడావుడి చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు కూడా చాలా చోట్ల రైతుల దగ్గర గింజలు ఉండిపోయిన పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసం మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరపు కోరుతుంది ఏమిటంటే, ఈ అంటే జూలై పదిహేనవ తారీఖు వరకు ఇవాళ కోకో గింజల్ని ప్రభుత్వం కొనుగోలు చేయించాలి కంపెనీల ద్వారా. అది కూడా ఐదు వందల రూపాయలు కొనుగోలు చేయించాలి. పాత కొత్త గింజలు కూడా పూర్తిగా ఐదు వందల రూపాయలు కొనుగోలు చేయించి రైతులను ఆదుకునే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అయితే ఈరోజు కొన్ని చోట్ల రైతులు రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తులు ఇస్తా ఉన్నారు. కంపెనీ వాళ్ళు ఆ రోజు రావడం లేదు. వారం రోజులైనా పది రోజులైనా సరే రోజుల తరబడి రాకపోవడం కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే కొన్ని చోట్ల రైతు రైతులందరూ కూడా ఐక్యం, కోకో రైతులందరూ కూడా ఐక్యం కావాలని చెప్పేసి సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ ఆయిల్ ఫామ్ రైతులు కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. పెదవేగిలో ఉన్న ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని ప్రైవేటీకరించాలని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఆయిల్ ఫామ్ రైతులు కూడా రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న ఆందోళనకి మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరపున కూడా సంపూర్ణమైన మద్దతుని ప్రకటిస్తా ఉన్నాం. కాబట్టి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని ప్రైవేటీకరించవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాన్ని ఇవాళ ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని ఓల్డ్ మిషనరీతో ఉంది కాబట్టి ఆ కర్మాగార స్థానంలో కొత్త కర్మాగారాన్ని నిర్మించి ఆ రకంగా ఆయిల్ ఫ్యాట్ని కూడా బలోపేతం చేయాలని చెప్పేసి సందర్భంగా ఇవాళ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని రక్షించుకునేందుకు ఇవాళ ఆయిల్ ఫామ్ రైతులు చేస్తున్న పోరాటానికి కోకో రైతులుగా అండగా ఉంటామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు బి రామకృష్ణ, బాపిరాజుగూడెం కోకో రైతుని. మామూలుగా కోకో గింజల్ని రైతుల దగ్గర ఉన్న పూర్తి గింజలు, పాత గింజలు కొనాలని మేము క్యాడ్బరీ వాళ్ళని ఇది ఇది చేస్తున్నాం. క్యాడ్బరీ వాళ్ళు కొత్త గింజలు బాగానే కొంటున్నారు, కాకపోతే పాత గింజలు అట్లాగే ఉంచి ఇంకా ఇంకా అంటున్నారు.
క్యాబేజ్ కాదండి, మ్యాండ్లీస్ మ్యాండ్లీస్
మ్యాండ్లీజ్ మ్యాండ్లీజ్
మ్యాండ్లీస్ ఉంది ఆయిల్.
మామూలుగా అదే బాగా ఇంటర్నేషనల్ మార్కెట్కి వచ్చేటట్లు ఎఫ్బిఓగా తయారయ్యి వచ్చే సంవత్సరం జనవరికైనా సరే మేము కోకో గింజలు అంతర్జాతీయ మార్కెట్లో రేట్లకి అనుగుణంగా కొనాలని మేము కోరుకుంటున్నాం.